రేపు మంగళగిరిలో వైసీపీ కీలక సమావేశం జరగనుంది. ఎన్నికలకు ముందు జరిగే అతిపెద్ద సమావేశం కావడంతో ప్రాధాన్యత సంతరించుకుంది. సమావేశంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు చెందిన మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, పార్టీ జిల్లా, మండల అధ్యక్షులు, నియోజకవర్గ అబ్జర్వర్లు పాల్గొంటారు. ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై సీఎం జగన్ నేతలకు దిశానిర్దేశం చేయనున్నారు. ఈ మీటింగ్కు సంబంధించిన ఏర్పాట్లను సజ్జల రామకృష్ణ పరిశీలించారు.
డెమోక్రటిక్ ప్రాసెస్లో అతి ముఖ్యమైన సార్వత్రిక ఎన్నికలను ఫేస్ చేయడానికి పార్టీ పరంగా మా యంత్రాంగం, పార్టీ యంత్రాంగం పూర్తిగా సిద్ధమైనట్టు అవుతుంది. రేపటి జరిగిన తర్వాత ఓ పది పదిహేను రోజుల్లో కమిటీలన్నీ పూర్తి అయ్యేసరికి. సో పూర్తి ఆత్మవిశ్వాసంతో ఈ ఐదేళ్లు ప్రజలకు చేసిన మంచిని ఎక్స్ప్లెయిన్ చేస్తూ, ప్రజలు మనస్ఫూర్తిగా లేదా వాళ్ళ మనసుకు నచ్చినట్టు ఓటు వేసుకునే రకంగా వాళ్ళకు అవసరమైన వెసులుబాటు కల్పిస్తూ, అందులో కూడా హ్యాండ్ హోల్డింగ్ చేస్తూ ఒక నిఖార్సైన ప్రజాస్వామిక రాజకీయ పార్టీ ఎట్లా పనిచేయాలనో చేసే ప్రక్రియలో భాగంగా ఎన్నికలకు ముందు మేము జరగబోయే రేపు క్షేత్రస్థాయి సమావేశం ఇదే ఆఖరిది అవుతుంది కాబట్టి దీనికి ఆ మేరకు అంత ప్రాధాన్యత కూడా ఉందనే విషయం గమనించాల్సిందిగా కోరుతున్నాను.
రేపు వైసీపీ కీలక సమావేశానికి సంబంధించి తాజా అప్డేట్స్ మా ప్రతినిధి దుర్గా అందిస్తారు. దుర్గా,
బలరాం, రేపు చాలా కీలకమైనటువంటి సమావేశం అనే చెప్పాలి. ఎందుకంటే ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఇక షెడ్యూల్ వచ్చే ముందు జరుగుతున్నటువంటి వైఎస్ఆర్సీపీ క్షేత్రస్థాయి సమావేశం ఇదే చివరి సమావేశం అంటూ కూడా సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పారు. ఎందుకంటే ఎన్నికల ముందు ఇందాక క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి నేతలందరితో కూడా సీఎం జగన్ ఒక సమావేశం ఏర్పాటు చేయడం ఇదే అవుతుంది. ఇక నుంచి ఎన్నికల ప్రచారానికి అభ్యర్థులతో పాటు సీఎం జగన్ కూడా వెళ్ళబోతున్నారు కాబట్టి ఈ సమావేశంలో దిశానిర్దేశం అయితే చేయబోతున్నారు. పూర్తిగా మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఉన్నటువంటి అందరినీ కూడా ఈ సమావేశానికి రావాలంటూ కూడా ఆహ్వానాలు పంపించారు. మొత్తం రెండు వేల ఏడు వందల మంది ఈ సమావేశానికి రాబోతున్నారు. మంగళగిరి సీకే కన్వెన్షన్ లో ఈ సమావేశం జరగబోతుంది. అయితే ఈ సమావేశంలో గత ఐదేళ్ల నుంచి కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏం చేసింది ప్రజలకు అనే విషయాన్ని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ఈ నేతలందరికీ కూడా చెప్పబోతున్నారు. ఉదయం అలాగే మధ్యాహ్నం రెండు సెషన్లో ఈ సమావేశం జరగబోతుంది. ఉదయం సెషన్ అంతా కూడా పూర్తిగా ఈ పథకాలకు సంబంధించి లేదంటే ఎన్నికలు ఏ విధంగా ఎదుర్కోవాలి, ఎలాంటి వ్యూహాన్ని అమలు చేయాలనే దానికి సంబంధించి కూడా పూర్తిగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అయితే నేతలకి ఇవ్వబోతున్నారు. ఇక మధ్యాహ్నం రెండు గంటలకు సీఎం జగన్ ఈ సమావేశానికి రాబోతున్నారు. రెండు గంటల నుంచి నాలుగున్నర వరకు కూడా సీఎం జగన్ షెడ్యూల్ అయితే ఈ సమావేశానికి ఉంది. మొత్తం రెండు గంటల పాటు సీఎం జగన్ ప్రసంగిస్తారు. నేతలందరికీ కూడా దిశానిర్దేశం చేయబోతున్నారు. ఎందుకంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి కూడా మండల స్థాయి నుంచి నేతలంతా కూడా రాబోతున్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా సీఎం జగన్ దిశానిర్దేశం చేయబోతున్నారు. ఏ విధంగా ఎన్నికల వ్యూహంలోకి ఏ విధంగా వెళ్ళాలి, వ్యూహాన్ని ఏ విధంగా అమలు చేయాలి, ముఖ్యంగా సంక్షేమ పథకాలకు సంబంధించి ప్రభుత్వ కార్యక్రమాలకు సంబంధించి క్షేత్రస్థాయిలో ప్రజలకు ఏ విధంగా చెప్పాలనే దానికి సంబంధించి కూడా క్లియర్ గా సీఎం జగన్ దిశానిర్దేశం చేయబోతున్నారు. ఏదైనప్పటికీ కూడా రేపు సమావేశం అయితే చాలా కీలకమైనటువంటి సమావేశంగా చెప్పవచ్చు. ఎందుకంటే ముఖ్యంగా అంటే ఇప్పటికే అభ్యర్థుల మార్పులు చేర్పులకు సంబంధించి కూడా దాదాపు ఆ ప్రక్రియ అంతా కూడా పూర్తి చేశారు. ఇక కొన్ని స్థానాలకు సంబంధించి మాత్రమే మార్పులు చేర్పులు చేయాల్సి ఉంది. ఇప్పటికే టీడీపీ, జనసేన కూడా ఉమ్మడి అభ్యర్థులను కూడా కొంతమందిని ప్రకటించినటువంటి నేపథ్యంలో ఇక వైఎస్ఆర్సీపీ కూడా మరింత దూకుడుగా ముందుకెళ్లబోతుంది. అయితే రేపటి సమావేశంలో కొన్ని కీలక ప్రకటనలు కూడా సీఎం జగన్ చేసే అవకాశం కనిపిస్తుంది. Balaram.
Right, thank you Durga Naidu.